నా తండ్రి. Thank you Holy Spirit. ఆ తండ్రి వైపు మనం చూద్దాం. ఏశావు అంటున్నాడు, నా తండ్రి ఒక్క దీవెనైనా లేదా, ఒక్క దీవెనైనా లేదా. అప్పటికే ఆలస్యం అయిపోయింది. ఒక్క పూట కూటి కొరకు జ్యేష్ఠత్వ హక్కును అమ్మేసుకున్నాడు. ప్రాణమే చాలు అనుకున్నాడు, తిండే చాలు జీవితం అనుకున్నాడు. ఆ తిండి కొరకు జ్యేష్ఠత్వపు హక్కునే అమ్మేసుకున్నాడు. ఆ ఆశీర్వాదము జ్యేష్ఠత్వపు హక్కును పొందుకున్న ఆ యాకోబుకి వెళ్ళిపోయింది. వచ్చి అడుగుతున్నాడు, నా తండ్రి ఒక్క ఆశీర్వాదమైన లేదా? ఏశావు కన్నీళ్లు విడిచెను. మారు మనసు పొందని అవకాశం లేకుండా ఆశీర్వాదమును కోల్పోయినాడు. భ్రష్టుడు, వ్యభిచారి అని పిలువబడ్డాడు. హల్లెలూయా. ఆలస్యము చేయకు. దేవుని రాజ్యం భోజనము పానము కాదు, నీతి సమాధానం పరిశుద్ధాత్మయందలి ఆనందమునై ఉన్నదే. మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకండి. పుట్టించిన దేవుణ్ణి సంతోషపరిస్తే చాలు నా జీవితంలో. Not my comfort zone, only in the will of God. నా జీవితం కొరకు నాకు అనుకూలమైన స్థితిలోనే, నాకు ఇష్టమైన స్థితిలోనే నేను కోరిన విధంగా బ్రతకడం కాదు. హల్లెలూయా. ఆయన చిత్తం నెరవేర్చడం కొరకే ఈ జీవితం. ఏ దారైనా, ఏ ధరైనా, ఏ స్థితి అనుమతించినా, ఏ స్థితిలో ఆయన నన్ను ఉంచినా, ఏ శ్రమ తాకనిచ్చినా, ఏ పరిస్థితిని అనుమతించినా ఆయన చిత్తం నెరవేర్చుటే నా జీవితానికి. హల్లెలూయా, హల్లెలూయా. అర్థము పరమార్థము. ఆయన లేని నేను జీవితం నేను ఊహించలేను. హల్లెలూయా. యేసయ్యా, నువ్వు లేని జీవితం నాకొద్దయ్యా. యేసయ్యా, నువ్వు లేని ఏ స్థితి కూడా నాకొద్దయ్యా. యేసయ్యా, నువ్వు ఇవ్వంది నాకేదొద్దు ప్రభా. యేసయ్యా, నువ్వు నీకు నన్ను దూరము చేసే ఏది నాకొద్దయ్యా. హల్లెలూయా. నువ్వుంటే నాకు చాలయ్యా, నీ ప్రేమ నాకు చాలయ్యా, నీ కృప నాకు చాలయ్యా, నీ సన్నిధి నాకు చాలయ్యా, నీతో స్నేహము, నీతో సహవాసము నాకు చాలయ్యా. హల్లెలూయా. నిన్ను సంతోషపరచుట నాకు చాలయ్యా, నీ చిత్తము నెరవేర్చుట నాకు చాలయ్యా. ఇప్పటి వరకు నేను తప్పిపోయి ఉంటే నన్ను క్షమించయ్యా. ఏశావులాగా ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని ఈ దృశ్యమైన వాటిపైనే దృష్టి నిలిపి శరీరానుసారంగా నడుచుకున్నానేమో నాయన. కొన్ని పరిస్థితులకు భయపడి తప్పుకున్నానేమో, షార్ట్ కట్స్ వెతుక్కున్నానేమో, అడ్డదారుల్లో వెళ్ళినానేమో ప్రభా, నన్ను క్షమించు నాయనా. నీవే మార్గము, నీవే సత్యము, నీవే జీవమయ్యా. నీకు వేరుగా నాకు దారి లేదయ్యా, నీకు వేరుగా నేను బ్రతకలేనయ్యా, నువ్వు లేని జీవితం నేను ఊహించలేనయ్యా.
మోషే అన్నాడు కదా, హల్లెలూయా, నీ సన్నిధి మాతో కూడా రాని ఎడల మేము వెళ్ళనే వెళ్ళమయ్యా. అది పాలు తేనెలు ప్రవహించే దేశమైనా సరే మాకు వద్దే వద్దయ్యా. అరణ్యమైన ఎడారైనా నీవున్నావు మాకు చాలు. మేఘస్తంభమై ఉన్నావు, అగ్ని స్తంభమై ఉన్నావు, ఆకాశం నుండి ఆహారం ఇస్తున్నావు, బండలో నుండి నీళ్ళని ఇస్తున్నావు. హల్లెలూయా. మా కాళ్ళు వాయలేదు, మా చెప్పుల వారు దిగలేదు, మా వస్త్రములు చిరిగిపోలేదు. అయ్యా నువ్వు మాకుంటే అన్నీ మేలే, అన్నీ మేలే జరుగుతాయి నా తండ్రి. అవునయ్యా, నిన్ను సంతోషపరచడమే మా జీవితానికి అర్థం. మా జీవితాలను ఈరోజు సమర్పిస్తున్నామయ్యా. నులివెచ్చని జీవితం వద్దయ్యా, అవిశ్వాసపు జీవితం వద్దయ్యా, విశ్వాసము లేని మూర్ఖ తరం వారిలాగా మేము ఉండకూడదు నాయన. హల్లెలూయా. విశ్వాస సంబంధులమై విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మమ్మును మేము కట్టుకొనుచు విశ్వాసమునకు కర్త దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూస్తూ మంచి పోరాటం పోరాడి మా పరుగును తుదముట్టించి విశ్వాసం కాపాడుకోవడానికి సాయం దయచి మా మనోనేత్రాలు వెలిగించవా తండ్రి, మా ఆత్మీయ నేత్రాలు వెలిగించవా ప్రభా. అబ్రహాము పరీక్షలు నిలిచినప్పుడు మా నేత్రాలు తెరవబడి ఆ పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న పొట్టేళ్ళను చూడగలిగినాడయ్యా. హల్లెలూయా. మా మనోనేత్రాలు వెలిగించున్నా తండ్రి. జ్ఞాన హృదయం కలుగునట్లుగా చేయి నాయన. మా దినములను లెక్కించుట మాకు నేర్పించయ్యా. జ్ఞానము ప్రత్యక్షత గల మనస్సు మాకు దయచేయి నా తండ్రి. దినములు చెడ్డవి గనక సమయమును పోనివ్వక హల్లెలూయా సద్వినియోగం చేసుకుంటూ అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోవడానికి సాయం దయచే. నిద్రించుచున్న మేము మేల్కొని మృతులలో నుండి లేవడానికి, క్రీస్తు మహిమని లోకములో ప్రకాశింప చేయడానికి మాకు సహాయం చేయండి. యేసయ్యా, మా జీవితాలను మీ చేతుల్లో సమర్పిస్తున్నాం. ఈ నీ సన్నిధిలో ఈ మొదటి దిన కూడికలో మా ప్రాణాత్మ శరీరాలు సమర్పిస్తున్నాము నా తండ్రి. ఎస్ హోలీ స్పిరిట్, మమ్మల్ని మేము సమర్పించుకుంటున్నామయ్యా. మా నోటి మాట, మా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకార యోగ్యంగా మార్చండి. హల్లెలూయా. Yes lord. సమర్పించుకున్న వాళ్ళంతా మీ కుడి చేతిని పైకెత్తినట్లయితే మీ కొరకు నేను ప్రార్థన చేయబోతున్నాను. హల్లెలూయా.